మనిషివేనా? ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలేస్తే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
అయ్యో.
ఏమైందండి?
మీ ఫ్రెండ్ కి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి.
ఏం చేసావు బ్రో?
ఈ సచ్చినోడు మా అమ్మాయి చేయి పట్టుకుని ఏడిపిస్తున్నాడు.
ఓ my God.
ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా.
ఛీ, రొమాంటిక్ అంట.
తాగావా?
ధైర్యంగా ఉంటదని నేను రెండేసా, తర్వాత వాళ్ళు రెండేసారు.
మేనస్.
ఇన్ని చీల.
యో పిచ్చోళ్ళ చేయబాకు, దోమలు కొడతాయి, రా లోపలికి.
ఆవిడ కొడితేనే తట్టుకున్న బాడీరా నాది. తొక్కలో దోమలు నన్నేం చేస్తాయి? పోరా బుల్రెడ్డి.
మలేరియా.
మీనాక్షి జాగ్రత్త Balu. Bye
Bye brother, take care brother. ఏమైంది బ్రదర్?
నేను కూడా వెళ్ళిపోతున్నా.
బ్రదర్ బ్రదర్, మలేరియాకే భయపడితే ఎలా? దానికేం కాదు బ్రదర్. నా మాట
టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ పాక్స్ వచ్చేదానికి ఇక్కడే ఉండాలా? నేను పోతున్నా.
బ్రదర్, అలా ఏం అవ్వదు బ్రదర్.
అప్పట్లో నా జిమ్ కోచ్ కూడా ఇలాగే చెప్పాడు, నువ్వెంత వెయిట్ ఎత్తినా నీకేం కాదని. డంబెల్స్ అలా పైకి ఎత్తాను, కింద జారిపోయింది. ఇప్పుడు నీ బాటి రే, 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 పిల్లకి నేల. నేను కూడా లెక్చరర్ కదా, నన్ను ఎందుకు విషయం లేదురా? చూసావా, స్టూడెంట్స్ ఫాలోయింగ్ కూడా నీకే ఉంది, నాకే ఉంది.
Brother brother.
Bye sister. కర్మ, ఈ నోటితో సిస్టర్ అనాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్?
కెమిస్ట్రీ, ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను.
మీరా? మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా వచ్చా?
మేడం, ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు. ఇంగ్లీష్ తన్నేసింది కానీ లేదంటే 1000 out of 1000 కన్ఫామ్గా వచ్చేవి. మన బుల్రెడ్డి సారు, కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు. అందువల్ల ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను. రండి. బైపీసీ స్టూడెంట్స్కి కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను. కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి. సో ఇప్పుడు మనం చెప్పుకునేది స్పీడ్.
పక్క పోరా.
ఏయ్, నోరు మూసుకొని పోరా.
ఏయ్,
వాడితో మనకెందుకురా?
ఓ
రా కూర్చో.
ఏంట్రా ప్రాబ్లం? ఏమైంది? కూర్చోండి.
సార్, వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్.
ఏ?
అంటే వాళ్ళు
వాళ్ళు వేరే అంటే?
వాళ్ళు వేరే వాళ్ళు సార్. వేరే అంటే వేరేనే.
పోన్లేండి సార్, మేము నుంచుంటాం.
అవును సార్.
బయటికి పోండి.
సార్, మేమేం చేసాం సార్?
Get out.
నోట్ చేసుకోండి, స్పీడ్ అంటే తక్షణ వేగం.
ఏంటి అందరూ బయట ఉన్నారు?
సార్ బయట ఉండమన్నారు మేడం.
ఎందుకు?
ఎంత టోటల్ టైంలో ట్రావెల్ చేశామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం. Delta x by. Madam, 5 minutes please, 5 minutes please. ఒక పర్టికులర్ ఇన్స్టింక్ట్లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు. అర్థమైందా? బాగా అర్థమైందా? Very good, get out.